नंबर रेना विजयवाड़ा चेन्नई सेंट्रल वंदे भारत एक्सप्रेस मूडो नंबर प्लेटफॉर्म नयेदेट को सिद्ध मुन यात्री कृपया ध्यान दें गाड़ी संख्या दो शून्य छः सात आठ विजयवाड़ा चेन्नई सेंट्रल वंदे भारत एक्सप्रेस प्लेटफॉर्म नंबर तीन ऐसी रवाना होने के लिए तैयार है योर अटेंशन प्लीज ట్రైన్ నంబర్ టూ జీరో సిక్స్ సెవెన్ ఎయిట్ విజయవాడ చెన్నై సెంట్రల్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇస్ రెడీ టు లీవ్ ప్లాట్ఫామ్ నంబర్ త్రీ వినండి రైలు నంబర్ ఒకటి రెండు ఆరు ఐదు ఆరు చెన్నై సెంట్రల్ అహ్మదాబాద్ నవ్ జీవన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ నాలుగో నంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది యాత్రిగన్ కృపయా ధ్యాన్ దే గాడి సంఖ్య ఏ दो छ पाँच छः चेन्नई सेंट्रल अहमदाबाद नव जीवन सुपर फास्ट एक्सप्रेस प्लेटफॉर्म नंबर चार से रवाना होने के लिए तैयार है योर अटेंशन प्लीज ट्रेन नंबर वन टू सिक्स फाइव सिक्स चेन्नई सेंट्रल अहमदाबाद नव जीवन सुपर फास्ट एक्सप्रेस इज रेडी टू लीव फ्रॉम प्लेटफॉर्म नंबर फोर ఒకటి ఏడు నాలుగు ఎనిమిది ఒకటి బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో రెండో నంబర్ ప్లాట్ఫామ్నకు వచ్చును యాత్రిగణ్ కృపయా ధ్యాన్ దే గాడి సంఖ్య ఏక్ సాత్ చార్ ఆఠ్ ఏక్ బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నంబర్ దో పర్ థోడీ హీ దేర్ మే ఆయేగీ యువర్ అటెన్షన్ ప్లీజ్ ట్రైన్ నంబర్ వన్ సెవెన్ ఫోర్ ఎయిట్ వన్ బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నంబర్ టూ రైలు నంబర్ సున్నా ఏడు ఒకటి తొమ్మిది సున్నా ఎర్ణాకలం నాందేడ్ స్పెషల్ గుంటూరు మరికొద్ది సేపట్లో ఐదో నంబర్ ప్లాట్ఫాము యాత్రిగా కృప్యా ధ్యాన్ गाड़ी संख्या शून्य सात एक नौ शून्य अर्नाकुल नादेड स्पेशल तेनालीर प्लेटफॉर्म नंबर पांच पर थोड़ी ही देर में आएगी योर अटेंशन प्लीज ट्रेन नंबर जीरो सेवन वन नाइन जीरो नांदेड ऑन प्लेटफॉर्म नंबर फाइव రైలు నంబర్ ఒకటి ఏడు నాలుగు ఎనిమిది ఒకటి బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో రెండో నంబర్ ప్లాట్ఫాము వచ్చును యాత్రిగణ్ కృపయా ధ్యాన్ దే గాడి సంఖ్య చార్ ఆ ఏక్ బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నంబర్ దో పర్ థోడీ దేర్ మే ఆయీర్ అటెన్షన్ ప్లీజ్